దేవుని వాక్యాన్ని చదువుకుందాం. నిర్గమకాండము 3వ అధ్యాయము 7వ వచనం నుండి 12వ వచనం వరకు కొన్ని విషయాలు ధ్యానించుకుందాం. దేవుడు ఈ 3వ అధ్యాయంలో మోషేతో మాట్లాడుతున్నట్టుగా మనకిక్కడ కనబడతా ఉంది. ఆ మాటలలో కొన్ని విషయాలు దేవుడు మోషేతో మాట్లాడుతూ ఉన్నాడు. అవి మనం చూద్దాం. నా ప్రజల బాధను నిశ్చయముగా చూచి తిని. మోషేతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నా ప్రజల బాధను నిశ్చయముగా చూచి తిని మొదటిది. రెండవది, పనులలో తమను కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని. ఐగుప్తీయులు ఎంత కష్టపెడుతున్నారో వారిని వింటున్నానని చెప్తున్నాడు. అంటే కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని. అంటే భయంకరమైన కష్టపెడుతున్నారు కాబట్టి ఆ కష్టపెడుతున్న తన ప్రజలు మొర దేవుడు విన్నానని చెప్తున్నాడు. ఇది రెండవది. మూడవది, వారి దుఃఖములు నాకు తెలిసి ఉన్నవి. అంటే ఎంత భయంకరమైన వేదనలో బాధలో వాళ్ళు ఉన్నారో మూడో చెప్తున్నాడు, వారి దుఃఖములు నాకు తెలిసి ఉన్నవి అని. ఈ విషయాలన్నీ మోషేతో మాట్లాడుతూ ఉన్నాడు. మూడోది. నాలుగోది, కాబట్టి ఐగుప్తుల చేతిలో నుండి వారిని విడిపించుటకు అంటున్నాడు. అంటే ఆ బాధ పెడుతున్న వారు, వెట్టి పనులు చేయిస్తున్న వారు, ఏడిపిస్తున్న వారి చేతుల నుండి విడిపించుటకు నాలుగో చెప్తున్నాడు. ఏం చేస్తున్నాడు అంటే, ఆ దేశంలో నుండి విశాలమైన మంచి దేశమునకు వారిని తీసుకొని పోతాను అని చెప్తున్నాడు. అంటే ఈ బాధపడే దేశం నుంచి విశాలమైన దేశం అంటే పాలు తేనెలు ప్రవహించే దేశంలోనికి నా ప్రజలు నడిపిస్తాను మోషే అని ఐదోది మాట్లాడుతున్నాడు. తర్వాత ఏమంటున్నాడు ఆరోది, పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకును దిగివచ్చి ఉన్నాను అని చెప్తున్నాడు ఐదోది. అంటే పాలు తేనెలు సమృద్ధిగా ఉన్న దేశములోనికి నేను వారిని నడిపించుటకు దిగివచ్చి ఉన్నాను మోషే అని ఆరోది చెప్తా ఉన్నాడు. ఏడోది మాట్లాడుతున్నాడు ఏంటంటే, ఇశ్రాయేలు మొర నిజముగా నా యొద్దకు చేరినది. అంటే వారు చేసే ప్రార్థన, వారి యొక్క మూలుగులు దేవుని సన్నిధికి చేరినది అని చెప్తున్నాడు ఏడోది. ఎనిమిదవది, ఐగుప్తీయులు వారిని పెట్టుచున్న హింసను చూచి తిని. అంత భయంకరంగా హింసించారు.
ఎనిమిదవది, ఐగుప్తీయులు వారిని పెట్టుచున్న హింసను చూసి తిని. ఇన్ని రకాలుగా మోషేతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. తర్వాత 10 నుంచి 12 వరకు కూడా కొన్ని విషయాలు చెప్తున్నాడు. ఏంటంటే, నా ప్రజలను నీవు ఐగుప్తుల నుండి తోడుకొని పోవాలని అంటున్నాడు. అంటే రా, ఫరో యొద్దకు నేను పంపుతాను అని చెప్పి నా ప్రజలను నీవు ఐగుప్తులోనికి నుంచి బయటకు నేను నియమించిన ఇస్రాయెల్ దేశం తోడుకొని పో అని 9వ చెప్తా ఉన్నాడు. 10వది మాట్లాడుతూ ఉన్నాడు దేవుడు, నేను నిన్ను పంపితిననుటకు ఇది నీకు సూచన అని చెప్తున్నాడు. కానీ 10 విషయాలు చెప్పిన తర్వాత మోషే ఏమంటున్నాడో మనం ఒకసారి చూద్దాం. మరి నిజంగా ఇన్ని విషయాలు చెప్పినా ఆయన భయపడతా ఉన్నాడు. అందుకు మోషే, నేను ఫరో యొద్దకు వెళ్ళుటకును ఇశ్రాయేలు ఐగుప్తు నుండి తోలుకొని పోవుటకును ఎంతటి వాడనని దేవునితో అనగా. చూసారా, అయ్యా నువ్వు ఇన్ని విషయాలు చెప్తున్నావు, కానీ వారిని తోలుకొని పోవుటకు నేను ఎంతటి వాడను, నాకు అర్హత లేదు అని భయం అనుకుంటాను. ఎందుకంటే లోపల మానసికంగా శరీరానుసారంగా భయం ఉంది. ఎందుకంటే ఐగుప్తుని చంపాడు కదా, చంపాడు కాబట్టి ఆ భయము మోషేను వెంటాడుతూ ఉంది. ఎందుకంటే ఫరో దగ్గరికి వెళ్తే నన్ను చంపేస్తాడు అని తన బలహీనతలు చూసుకుంటున్నాడు. కానీ గొప్ప దేవుడైన ప్రభుని చూడలేకపోతున్నాడు. మరి నీవు కూడా మోషేలాగా నీ సమస్యలు, బాధలు, కష్టాలు వీటిని చూస్తున్నావేమో. మోషేతో మాట్లాడిన దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ 10 వాగ్దానాలు దేవుడు నీకు కూడా ఇస్తున్నాడు, మీ కుటుంబానికి ఇస్తున్నాడు. వాటిని ఒకసారి ఆలోచించేయి. తర్వాత ఆ మాట అనగానే దేవుడు ఏమంటున్నాడో చూడు. ఆయన నిశ్చయముగా నేను నీకు తోడై ఉందును. చూసారా, నేను నీకు తోడై ఉంటాను, నువ్వు భయపడకు, నేను నీకేమంటాను, తోడై ఉంటాను అని చెప్పి దేవుడు మోషేతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఇవన్నీ మనం చివరి దినాలు, అంత్య దినాలు, ప్రమాదకర దినాలకు వచ్చాం. కాబట్టి దేవుడు మనకు తోడై ఉన్నాడు, అది నమ్మాలి. దేవుడు తోడై ఉన్నాడు. కాబట్టి కొత్త నిబంధనలు కూడా మనం చూస్తే మత్తయి సువార్తలో కనబడుతూ ఉంది. మొదటి అధ్యాయంలో ఇక్కడ మనం కొన్ని విషయాలు చూద్దాం. మత్తయి భక్తుడు రాస్తూ ఆ ప్రజలను ప్రోత్సహిస్తూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతున్నాడో మనం చూద్దాం.
మొదటి అధ్యాయము మత్తయి సువార్త ప్రవక్త ద్వారా పలికిన మాట 22వ వచనం. ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలని పేరు పెట్టుదురు అని ప్రభు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేలును పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము. దేవుడు మనకు తోడని అర్థము. కాబట్టి మోషేకు తోడైన దేవుడు నీకు నాకు కూడా తోడై ఉన్నాడు. ఆయన్నే ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు. అందుకనే మోషేలాగా భయపడకూడదు. మనుషులను చూసి, శ్రమలను చూసి, బాధలను చూసి భయపడుతున్నప్పుడు ఏమంటుందంటే మన యొక్క జీవితంలో దేవుని యొక్క కార్యాలు చూడలేము. ఎందుకంటే దేవుడు ఇన్ని వాగ్దానాలు చేస్తూ ఉన్నాడు, ఇన్ని ఆనువాలు ఇచ్చాడు. మరి నీవు ఒకసారి ఆలోచించేయి. నీతో మాట్లాడుతున్నాడు దేవుడు, తోడై ఉన్నాడు. ఈ అద్భుత కార్యాన్ని కళ్ళారా చూస్తావు. కాబట్టి శ్రమల నుండి దేవుడు విడిపిస్తాడు, ఇరుకులోంచి విశాలం తీసుకెళ్తాడు, ఉన్నతమైన స్థితిలోనికి నడిపించే దేవుడు ఆయన నిన్నును నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. తర్వాత మోషే మార్పు చెందాడు. మార్పు చెందిన తర్వాత ఇశ్రాయేలు ప్రజలు నడిపించడానికి దేవుడు తనకు తోడై ఉన్నాడు, అనేకమైన అద్భుతాలు చేశాడు. మరి నీకు తోడై ఉంటాడు. మోషేకు తోడైన దేవుడు నీకు కూడా తోడై ఉంటాడు. నమ్ము, విశ్వసించు, ఈ వాగ్దానాలు పొందుకో. మరి తీర్మానం చేసుకుందాం. ప్రార్థన. కన్న తండ్రి, నీకు స్తోత్రాలు. విన్న మాటలు బట్టి నీకు వందనాలు. ఈ మాటలు దుష్టతకు పోకుండా సహాయం చేయండి. మోషేకు తోడైన దేవుడవు, నీకు స్తోత్రాలు. ఇశ్రాయేలు మొర విన్న దేవుడవు, వారి మూలుగులు విన్న దేవుడవు, వారి బాధలు చూస్తున్న దేవుడవు. మా మూలుగులు, మా బాధలు అన్నీ చూస్తున్నావు. అందుకే మీ కృతజ్ఞతలు, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ మహిమ పొందుమని యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen.